హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe friends. మరి ఈ రోజు మనం తీసుకున్న టాపిక్ ఏంటో ఒకసారి గెస్ చేసేస్తారా? యూట్యూబ్ చూస్తున్నానండి, డిస్ప్లే స్క్రోల్ చేస్తుంటే అవే కనిపిస్తుంది. ఫేస్బుక్ చూస్తున్నానండి, డిస్ప్లే స్క్రోల్ చేస్తుంటే అవే కనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్ చూస్తున్నాను ఫ్రెండ్స్, డిస్ప్లే స్క్రోల్ చేస్తుంటే అవే కనిపిస్తుంది. ఇక నాన్ స్టాప్ భజన అండి. అన్నిసార్లు ఆ వెంకటేశ్వర స్వామిని భజన చేసిన పుణ్యమైనా దక్కుద్దేమో అనేటట్టు అలా భజన చేస్తున్నారండి. ఎవరు అనుకుంటున్నారు? Alekya chitti pickles అండి. మరి మాట్లాడిన మాటలు చాలా హార్ట్ గా ఉన్నాయి. ఎందుకంటే అవి సభ్య సమాజాన్ని కూడా మిడిల్ క్లాస్ పీపుల్స్ మెయిన్ తల దించుకుని బతికే విధంగా వాళ్ళు మాట్లాడారు. హార్ట్ కి అంత బాధ కలిగించేది. ఎందుకంటే మన భారతదేశంలో ఎక్కువ ఉంది మిడిల్ క్లాస్ వాళ్ళు, ఎక్కువ జనాభా నివసిస్తుంది మిడిల్ క్లాస్ వాళ్ళు. ఎప్పుడైనా మనం ఏం చేస్తారంటే సగటు మనుషుల బిహేవియర్ ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మనం మంచి క్వాలిటీలో తక్కువ ప్రైస్కి ఎక్కడ దొరుకుతాయా ఏంటా అని సెర్చ్ చేసుకుంటాం. ఇప్పుడు బట్టల షాప్కి వెళ్తాం, ఈ షాప్ లో బట్టలు చూస్తాం, మళ్ళీ పక్క షాప్కి వెళ్తాం, ఆ పక్క షాప్ లో క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా తక్కువ అంటే మళ్ళీ ఇక్కడ మానేసి ఎక్కడికి వెళ్తాం. ఎందుకంటే కస్టమర్ అంతేనండి. ఇప్పుడు మనం కొనే మనుషులు, మనకి ఎక్కడ క్వాలిటీ బాగుంటుందో తక్కువ వస్తుంది చూస్తాం. లక్షలు లక్షలు వేలకు వేలు పెట్టి కొనాలంటే అవ్వని పనులు కదండి. కొన్ని కొన్ని వాటికి కొంత పరిమితం అనేది ఉంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు అమ్మే రొయ్యలు ఫ్రాన్స్ పచ్చడి ఉందనుకోండి, పావు కేజీ 250 అంటే 300. ఇంకా మేము ఎంతో శుభ్రం నీట్గా చేస్తున్నామంటే 350 వేస్తాం. అంతకు మించి వందల్లోనంటే 1500, 2000. నువ్వు హాఫ్ కేజీకే సెల్లింగ్ చేస్తుంటే అది చాలా కష్టం మిడిల్ క్లాస్ పీపుల్స్ కి. అడుగుతారు, ఎందుకంటే మీ పచ్చడి మిగతా, ఎందుకంటే మనం చుట్టుపక్కల మన లోకల్ పచ్చళ్ళు కొంటుంటాం, చిన్న చిన్న డబ్బాల్లో షాపుల్లో పెడుతుంటారు. ఎందుకండి ఇంతండి ఉంటుంది పావు కేజీ పచ్చడి 50 రూపీస్ 70 రూపీస్ క్వాలిటీ బట్టి ఉంటుంది, బ్రాండెడ్ బట్టి. మరి ఎందుకండి ఇంత ఇంత కాస్ట్ అని అడిగితే మీకు దమ్ము లేదా, ఇలాంటి మాటలు అవసరం అండి. ఎప్పుడైనా మనం కస్టమర్ని ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు కస్టమర్ని గేదర్ చేసుకోవాలి. వాళ్ళతో ఎంత లౌక్యంగా మనం మాట్లాడి ఎంత మర్యాదగా మాట్లాడితే కస్టమర్ వస్తూ ఉంటారు. ఓకే, వాళ్ళ ప్రైస్ తగ్గిస్తారు మనం అడిగితే, ఓకే పర్వాలేదు, వాళ్ళు మనం అడిగితే వాళ్ళు తగ్గిస్తారు, తగ్గించే మనుషులు. ఓకే, మనం వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇచ్చుకుందాం, ఫోన్ చేసి కనుక్కుంటాం, కొద్దిగా ప్రైస్ తగ్గించండి అంటే తగ్గిస్తారు. ఇలా ఉంటుందండి కస్టమర్ ని మనం ఆకట్టుకునే విధానం ఇది ఏదైనా బిజినెస్ చేస్తున్నప్పుడు. అంతేగాని నీకు దమ్ముందా, నువ్వేం బాగుపడతావు? ఏంటండి ఇవన్నీ పనికి మాలిన మాటలు విన్నానండి, చాలా మాటలు విన్నాను, వాళ్ళు మాట్లాడిన రికార్డ్స్ అన్ని విన్నాను. ఇదైతే కరెక్ట్ పద్ధతి కాదు. చిన్నపిల్ల అనుకుంటా మాట్లాడింది, పాపం ఇలుక రక్తం మీద ఎక్కువ ఉన్నట్టుంది, ఇంకా లోకం తీరు ఇంకా పూర్తిగా తెలియలేదు అనుకుంటా. డబ్బు ఉంటే ఏదైనా అయిపోద్ది అనుకుంది, బట్ డబ్బుతో అన్నీ చేయలేము. మర్యాద గౌరవం అనేది డబ్బు బట్టే వస్తాయి అనుకుంటే చాలా పొరపాటు. డబ్బు లేని వాళ్ళు కూడా మర్యాద గౌరవం ఇస్తారు, ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టి, వాళ్ళ యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వం బట్టి. అన్ని డబ్బు ఉంటేనే మర్యాదలు చేస్తారు, డబ్బు ఉంటేనే మాకు అన్ని జరిగిపోతాయి, ఏదైనా శాసించగలం అనుకుంటే అది చాలా పొరపాటు అండి. మనిషి దగ్గర టాలెంట్ ఉండి మర్యాద లేదనుకోండి, ఆ మనిషికి ఎంత టాలెంట్ ఉన్నా వేస్ట్ అండి. అదే మనిషి దగ్గర టాలెంట్ లేకపోయినా మర్యాద, ఉన్నతమైన వ్యక్తిత్వం ఉందనుకోండి, ఆ మనిషి ఎక్కడున్నా గెలుస్తాడు. ఎంత టాలెంట్ ఉన్నా నువ్వు ఎదుటి వారిని కించపరుస్తుంది, వెళ్ళి నాలుగిళ్లలోని కడుక్కో చెంబులు దాకులు అంటే ఎట్లా ఉంటుంది? అమ్మాయి మనసు ఎంత బాధపడుద్ది? కొనుక్కోవాలనే కదా అమ్మాయి అడిగింది. అడిగితే ఫోన్ చేసి నువ్వు తగ్గిస్తా ఒక రూపాయి అనే ఆస్తోనే కదా అమ్మాయి అడిగింది. ఆ Alekya pickles తినే అంత రేంజ్ మీకుందా అంటే ఏ ఎందుకు ఉండకూడదు? ఎప్పుడు ఇలా ఉన్నవాడు కిందకి ఇలా రాకూడదని రూల్ ఏమైనా ఉందా? పోనీ ఇలా ఉన్నవాడు ఇలా అవ్వకూడదని రూల్ ఏముందా? లోకం తీరు ఎలా ఉంటుంది? బళ్ళు వాళ్ళు, వాడల బళ్ళు. ఈ సగటు మనిషి జీవన గమనం అనేది మనకి ప్రతినిత్యం ఒక పోరాటం ఫ్రెండ్స్. అది జరుగుతూనే ఉంటుంది. ఒక్కోసారి గొప్పవాడు సడన్ గా కింద పడిపోవచ్చు, కింద ఉన్నవాడు పైకి లేగొచ్చు. తినాలనిపించింది, అమ్మాయి ఫోన్ చేసింది అనొచ్చండి. ఒక ఆడపిల్లని పట్టుకుని అలాంటి మాట ఒక అబ్బాయి అన్నాడు. ఓకే, ఇష్టమైతే కొను, లేకపోతే లేదు, మా బ్రాండ్ మా కాస్ట్ ఇంతే ఉంటదయ్యా అనేసి నీకు అంత మరీ అహంకారం ఉంటే నీకు అవసరం లేదా కస్టమర్ అనుకుంటే, అంతేగాని నువ్వెంత తోడివి, నువ్వు కొనేంత మగాడివా, నీ పెళ్ళానికి నువ్వేం పోషించగలవు, బంగారు నగలు చీరలు అంటే అవన్నీ ఉంటేనే భార్యలు కాపురాలు చేస్తున్నారండి ఇళ్లల్లోని. చాలా తప్పు. ఆ అమ్మాయి చిన్నది, ఉడుకు రక్తం మీద అయితే బాగుంది, మంచి టీనేజ్ లో ఉంది, ఏం తెలియట్లా, డబ్బు ఒకటి సంపాదించింది. వెనకాల ఇది తప్పు ఒప్పు అని చెప్పే తండ్రి కూడా చనిపోయాడు. ఇక అమ్మాయి ఏంటంటే నోటికి ఏదో వేలేస్తున్నాం మాటలు అనుకుంటుంది. వాళ్ళ అక్క కూడా వీడియోలో చూశానండి, క్షమాపణ చెప్పింది వాళ్ళ ఫ్యామిలీ తరఫున. ఇక మనం ఇక వాళ్ళు ఇప్పుడు తప్పుని తప్పని ఒప్పుకొని క్షమించమని అడిగారంటే ఏ మనిషినైనా క్షమించాలండి. అంతేగాని ఇంకా వాళ్ళని అరెస్ట్ చేస్తూ వీడియోస్ చేయడం కూడా కరెక్ట్ కాదండి ఎవరికి. ఎందుకంటే మన ఇళ్ళల్లో ఆడపిల్లలైనా ఒక్కోసారి పొగరుగా మాట్లాడుతుంది, తప్పు ఒప్పు అని చెప్పే మనుషులు ఉండాలి ఫ్రెండ్స్. అది లేకపోతే వాళ్ళకి ఏంటంటే ఓహో మేము చాలా గొప్పగా మాట్లాడేస్తున్నాం, వాళ్ళు మాట్లాడిన పనికి మాలిన మాటలని వాళ్ళకి అర్థం కావట్లేదు, మేము చాలా గొప్ప గొప్పగా మాట్లాడేస్తున్నాం, మేము మాట్లాడింది ప్రతిదీ కరెక్టే అని వాళ్ళ ఉద్దేశం అనమాట.
అదే ఇది తప్పు. ఇప్పుడు వాళ్ళ బాధ అనేది అనుభవిస్తున్నారు. ఈ వీడియోలు ఇంతమంది చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఈ Alekya chitti pickles మీద చేస్తుంటే వాళ్ళకి ఆ బాధ అనేది వీళ్ళు మాట్లాడుతుంటే అవి వాళ్ళు గుచ్చుకుంటుంది. అంటే అప్పుడు వాళ్ళ మనసుకు అర్థమై ఉంటుంది, నేను మాట్లాడిన మాటలు ఇంత బాధ కలిగించినాయి అంటే ఇప్పుడు వాళ్ళు మాట్లాడటం వల్ల మరి నాకెంత బాధ కలిగింది అనేది వాళ్ళ మనసుకి అర్థం డెఫినెట్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక ఏంటంటే ఇక వాళ్ళు మరి ఎంతైనా ఆడపిల్లలు కాబట్టి మనం మరీ వాళ్ళు చేసింది చాలా తప్పు, అది క్షమించరాంది. కానీ క్షమాపణ చెప్పి తప్పు అయిపోయింది అన్నారు కాబట్టి క్షమించాలండి. ఎందుకంటే మనిషి దేహి అన్నప్పుడు క్షమించండి అన్నప్పుడు క్షమించకపోతే ఉన్నతమైన మనస్తత్వం గల వ్యక్తులే ఎవరు వాళ్ళు. ఎందుకంటే మంచి చెడు తెలిసిన వాళ్ళైనా సరే ఇంకా పదే పదే సూదులతో నువ్వు చేసిన తప్పు తప్పు అని గుచ్చుతుంటే వాళ్ళు ఇంత మరింత సైకోల్లో మారిపోయే ప్రమాదాలు కూడా నేటి సభ్య సమాజంలో ఉన్నాయి. కాబట్టి ఎక్స్క్యూజ్ చేసేయచ్చు. ఏమి వాళ్ళు ఏంటంటే నోటి దురదండి, ఒంట్లో ఉన్న అహంకారం మనిషిని, డబ్బు మనిషిని అలా మాట్లాడేస్తే మాకు ఎదురు లేదు అనే తత్వం ఒకసారి పిల్లలకి తెలియదండి. ఇప్పుడు వాళ్ళింటి పిల్లలు అవ్వచ్చు, మన ఇంటి పిల్లలు అవ్వచ్చు, తెలియదు వాళ్ళకి. ఏంటంటే ఈ రోజుల్లోని టైట్ టీ షర్ట్స్ వేసుకున్నామా, జీన్స్ వేసుకున్నామా, స్టైల్ గా తిరిగామా, ఒక ఆడపిల్ల కూడా నేను ఒక రౌడీ లాగా ఒక స్టైల్, నాకు ఎదురేముంది, ఇంత డబ్బే ఉంది, ఇలా ఫోజులు కొట్టేస్తున్నారండి నేటి సమాజంలో ఆడపిల్లలు అయితే. చాలా వరకు చూస్తున్నాను, బళ్ళు వేసుకొని బుల్లెట్లు వేసుకొని నడుపుతున్నాము, పద్ధతిగా వాళ్ళు పద్ధతిగానే ఉంటున్నారు. కానీ కొంతమందికి చెప్పేవాళ్ళు వెనకాల అదుపు ఆజ్ఞ లేని వాళ్ళు కొద్దిగా అది ఏంటంటే కొద్దిగా అహంకారం పెంచేసుకుంటున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు పండిస్తారు, నువ్వు ఫ్రీగా తిరగడానికి నీకు కంఫర్ట్ గా ఉండడానికి ఏ టైం అండి, అంతేగాని నేను బండి నడిపాను, బుల్లెట్ నడిపేస్తాను, నేను రోడ్డు మీద రౌడీని, టీ షర్ట్స్ వేసుకున్నాను, ఏదో పిల్ల ముచ్చట పడుతుంది కదా వేసుకోమంటారు, టీ షర్ట్లైనా జీన్స్లైనా. అవి మరీ మనిషిని అహంకారాన్ని పెంచే విధంగా డ్రెస్సింగ్ అనేది ఉండకూడదు. అంటే సినిమా వాళ్ళు వేస్తున్నారంటే వాళ్ళు డబ్బుల కోసమండి, వాళ్ళ తెర మీద ఉన్నంతసేపు వాళ్ళ ఫంక్షన్స్ కి, ఎందుకంటే వేరే డైరెక్టర్స్ వాళ్ళు చూస్ చేసుకోవడం కోసం అలాంటి మోడల్ డ్రెస్సులు వేసుకొని వస్తుంటారు ఉన్నంతసేపు అండి. తర్వాత వాళ్ళు రూమ్ లోకి వెళ్తే మొత్తం మేకప్ తీసేసి సింపుల్ గా కాటన్ వస్త్రాలు వేసుకుని ఉంటారండి. ఏంటంటే వాళ్ళు జస్ట్ తెర మీద ఉన్నంతసేపు ఒక రూపాయి సంపాదించుకుంటారు. ఆ మేకప్లు కూడా అంటే అది ఒక నటన, వాళ్ళకి అది ఆక్యుపేషన్, అంటే ఒక వృత్తి అంతవరకు. అంతేగాని మరీ ఎక్స్పోజింగ్లు ఇచ్చేసేసి నేటి సమాజంలోని ఇప్పుడు నీ pickles ని యాడ్ చేసుకోవాలి, బాగా ప్రమోషన్స్ ఇచ్చుకోవాలంటే అంతంత ఎక్స్పోజింగ్స్ పెళ్లి కాని పిల్లవని ఇవ్వడం వల్ల ఇప్పుడు చూసావా ఆ ఎక్స్పోజింగ్స్ అన్ని విఘటించినాయి. ఇంత మిస్టేక్ నువ్వు చేసేసరికి అవి ఎలా ఉన్నాయి తెలుసు, ఇంత బ్రాడ్ అయిపోయి ఉన్నాయి. ఆడపిల్లలు మెయిన్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు అదుపాజ్ఞలో ఉండాలి, చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళైనా వెనకాల ఉండాలి. వాళ్ళ అక్క వచ్చింది ఎక్స్క్యూజ్ చేయమంది ఇంకా వదిలేయచ్చండి. ఎందుకంటే ఇవేమైనా మర్డర్లు మానభంగాలు కదా, అంతకన్నా భయంకరమైన పనులు చేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఈ పిల్ల తెలుసో తెలియక చిన్నతనం వల్ల కొద్ది నోటి దురద పోగింది.
అహంకారం అండి. అహంకారం వచ్చేస్తుంది పిల్లల్లో. డబ్బు పెరిగిందంటే టీనేజ్ పిల్లల్లో విపరీతమైన అహంకారం పెరిగిపోతుంది. అది తప్పమ్మా, డబ్బున్నా లేకపోయినా మనం వీళ్ళకి ఉండాలి అని చెప్పి తల్లిదండ్రులు వెనకాల వాళ్ళని మోల్డ్ చేస్తుండాలి. మా పిల్లలు ఏం చేస్తున్నారు, వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు, ఓకే, వీళ్ళు సరైన పద్ధతిలో చేస్తున్నారా, సరైన దారిలో నడుస్తున్నారు అనేది మనం ప్రతినిత్యం ఆలోచించుకోవాలండి. మరీ ఆడపిల్లల్ని మరీ రోడ్డు మీద పెట్టడం, అంతగా ఒక ఉతికి పిండి ఆరేయడం వాళ్ళు చేసింది తప్పే. వాళ్ళు మాట్లాడింది ఫోన్లో నాలుగు గోడల మధ్య, కానీ వీళ్ళు ఏంటంటే ప్రపంచం యావత్తుకి తెలిసేలా చేశారు. ఇంకా ఇంకా సూదుల్లో గుచ్చడం కూడా కరెక్ట్ అయిన పద్ధతి కదా ఒక ఆడపిల్లని. ఎందుకంటే మన ఇళ్ళల్లోనే ఆడపిల్లలు ఉంటారు, అది మనం ఆలోచించుకోవాలి. మన పిల్లలు అలా మాట్లాడరండి, కానీ ఎవరినైనా క్షమించే మనస్తత్వం, ఎక్స్క్యూజ్ చేయండి అని సారీ చెప్పినప్పుడు క్షమించే మనస్తత్వం ప్రతి మనిషికి ఉండాలండి. ఇంక ఈ టాపిక్ అయితే అసలు వాళ్ళని ఇంకా వదిలేస్తేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఓక ఉతికి గుంజి ఆరేసేయడం అంటే అది కరెక్ట్ అయితే కాదు. ఎంతకైనా ఆడవాళ్ళు ఎక్స్క్యూజ్ చేయాలన్నది నా కోరిక. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.